భక్తులందరికీ నమస్కారం అండి. దేవి అనుగ్రహం ఛానల్కి స్వాగతం. ఆ దేవి యొక్క ఆశీస్సులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మనం ధనత్రయోదశి యొక్క కథనైతే వింటున్నాం. ధనత్రయోదశి యొక్క కథను ఎవరైతే వింటారో ఆ కుబేరుని ఆశీస్సులు అందరిపై ఉండి లక్ష్మీ కుబేర వ్రత కథలు ఎవరైతే వింటారో వారికి లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ధనత్రయోదశిలోపు లక్ష్మీ కుబేర వ్రత కథలు ఎవరైతే వింటారో వారికి డబ్బుకు లోటే ఉండదు. ఇక కథ. పూర్వం మహర్షులంతా కూడా సూతుల వారి వద్దకు చేరి, ఓ మహాత్మా, భూమిపై మనుషులందరూ కూడా ధన సంపార్జన కోసం అష్టకష్టాలు పడుతూ ఉన్నారు. చాలామందికి ప్రారబ్ధ కర్మ వల్ల ఎంత కష్టపడినా కూడా ధనం, ధాన్యం, భుక్తి లభించక, జీవితంలో అభివృద్ధి లేక, సుఖ సంతోషాలు లేక అల్లాడిపోతూ ఉంటారు. అటువంటి వారు ఆ కర్మను తుడిచేసుకొని సంపదలను పొందే మార్గం ఏదైనా ఉంటే సెలవీయమని ప్రార్థించాడు. అప్పుడు సూత మహర్షి, ఓ మునులారా, ఈ ప్రశ్నలో మీ స్వార్థం లేదు. లోక కళ్యాణం కోసం అడిగారు గనుక మీకు ఒక అద్భుతమైన వ్రతం గురించి చెప్తాను. దానిని శ్రీ లక్ష్మీ కుబేర వ్రతం అంటారు. కుబేరుడు ధనాధిపతి. ఈశ్వరుడి అనుగ్రహం వల్ల ఉత్తర దిక్కుకి నవనిధులకు పాలకుడయ్యాడు. అతని భార్య చిత్రరేఖ. మహాలక్ష్మీదేవి సహితంగా కుబేరుణ్ణి, చిత్రరేఖాదేవిని ఆరాధించిన వారు ధన సంపాదనమైన కష్టాలన్నీ కూడా తీరిపోయి ధనవంతులై సుఖపడతారు. ఈ వ్రతాన్ని ధనత్రయోదశి నాడైనా, అక్షయ తృతీయ నాడైనా, శ్రావణ మాసంలోనైనా, ఏడాదిలో ఏ గురువారం నాడైనా సరే, శుక్రవారమైనా సరే, పౌర్ణమి నాడైనా చేసుకోవచ్చు. పర్వదినాల్లో చేస్తే విశేష ఫలితం. ఒక్కరోజు పూజలా చేసుకోవచ్చు. లేక ఏదైనా సంకల్పంతో చేసేవాళ్ళు అభీష్టి సిద్ధి కోసం వ్రతంలా నవనిధి పరిపాలకుణ్ణి 9 వారాలు భక్తితో అర్చించాలి. 10వ వారం ఉద్యాపన చేయాలి. అన్ని వారాలు చేయలేని అశక్తులు 5 వారములు పూజ చేసి 6వ వారం ఉద్యాపన చేసుకోవచ్చు. వ్రతం ఆచరించే రోజు ఉదయాన్నే తలస్నానం చేసి బియ్యంతో మండపం ఏర్పాటు చేసి గణపతిని, దిక్పాలకులని, నవగ్రహాలని, లోకపాలకులని ఆరాధించి లక్ష్మీదేవికి కుబేరునికి షోడోపచారాలతో పూజ చేసి అష్టోత్తర శతనామాలతో అర్పించి ధూపదీప నైవేద్యాలని సమర్పించాలి. ఆ తర్వాత ఈ వ్రత కథలు చదువుకొని పూజా అక్షంతలను శిరస్సును ధరించాలి. అతిథిని పిలిచి లక్ష్మీ కుబేర స్వరూపంగా భావించి భోజనం పెట్టి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలి. భోజనం పెట్టలేని వారు ప్రసాదం పెట్టి తాంబూలం ఇవ్వాలి. భక్తి శ్రద్ధలతో ఇలా చేస్తే సమస్త దరిద్రాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి.
అని చెప్పి ఆ వ్రతం చేసి ఫలితాన్ని పొందిన ఇద్దరు స్నేహితుల వృత్తాంతాన్ని, కుబేరుడి జన్మ వృత్తాంతాన్ని సూత మహాముని ఇలా వివరించాడు. పూర్వం ఉజ్జయిని పట్టణంలో దేవదత్తుడు, దేవదూరుడు అని ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వీరికి పేరుకు తగ్గట్టే మొదటివానికి దైవం పైన అచంచల విశ్వాసం, రెండవ వాడు నాస్తికుడు. తన జీవితమంతా తన స్వార్థం సామర్థ్యంపైనే నడుస్తుందనే అహంకారం మెండుగా ఉండేవాడు. ఇద్దరూ దారిద్ర్యంతో బాధపడుతూ ఉండేవాడు. ఒకసారి వ్యాపార నిమిత్తం అన్ని ఊళ్ళు తిరిగారు. సరైన లాభం దొరకలేదు. అలసిపోయి ఒక గ్రామంలో ఆలయం అరుగుపై పడుకున్నారు. ఆ పక్క రోజు ఉదయాన్నే ఆది దంపతుల్లాగా ఉన్న ఒక జంట వచ్చి, మీరు పడుకున్న ఆలయం సామాన్యమైనది కాదు, మహిమాన్వితమైన ప్రదేశం. మీ దరిద్ర బాధను తొలగించే ఉపాయం మీకు చెప్పమని దైవాజ్ఞ అయ్యింది, చెప్తా వినండి అంటూ లక్ష్మీ కుబేర వ్రత విధానాన్ని ఉపదేశించాడు. ఇద్దరూ కూడా గ్రామానికి వచ్చాక దేవదత్తుడు ఆ వ్రతం ప్రారంభించాడు. ఏ కలన ఉన్నాడో కానీ దేవదూతునికి కూడా ఆ వ్రతం చెయ్యాలనిపించి చేశాడు. ఇద్దరు దాన ధర్మాలు చేసి జనులకి భోజనాలు పెట్టారు. అతి తక్కువ కాలంలోనే చాలా గొప్ప ధనవంతులయ్యారు. అష్టైశ్వర్యాలన్నీ సంపాదించుకున్నారు. దేవదూరుడు ఒకనాడు మనసులో, ఈ వ్రతం నన్ను నిలబెట్టడం ఏంటి, నేను నా తెలివితేటలతో ఎదిగాను అని అహంకరించి ఆ వ్రతం మానేశాడు. తొందరలోనే అతని సంపదలన్నీ విచిత్ర పరిస్థితుల్లో చేజారిపోయాయి. బుద్ధి తెచ్చుకొని మళ్ళీ ఆ వ్రతాన్ని ప్రారంభించాక మళ్ళీ సంపద నిలిచింది. అది మొదలుకొని జీవితకాలం వ్రతం ఆచరించాడు. మానవుడు తన సంపాదనంతా తన తెలివితేటలతోనే వచ్చిందని అహంకరించకూడదు. పైనున్న ఒక శక్తి తనని నడుపుతోందనే స్పృహతో దాన ధర్మాలు చేస్తూ ఒద్దికైన జీవితం గడిపితే దైవానుగ్రహం లభిస్తుంది. అదే ఈ వ్రతం అంతర్లీనంగా చెప్పే సందేశం. ఇక కుబేరుడి యొక్క పూర్వజన్మ వృత్తాంతం గురించి తెలుసుకుందాం. పూర్వం ధనదత్తుడనే ఒక లోబి ఉండేవాడు. అతడు ఎన్నో రకాల వ్యాపారాలు చేసి ధనాన్ని కూడబెట్టుకునేవాడు. గొప్ప పేరు ప్రతిష్టలు సంపాదించాడు. ముగ్గురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు ఉండేవారు. అపార ధనవంతుడైన ఎన్నడూ కూడా దాన ధర్మాలు చేయక కూడబెట్టేవాడు. పైసా కూడా ఖర్చు పెట్టాలంటే ముందు వెనక చాలా ఆలోచించేవాడు. ఏనాడు ఏ దేవాలయంలోనైనా సరే ఒక్క పైసా కూడా వేయలేదు. యాచకుడికి దానం అసలే ఇవ్వలేదు. ఎంతసేపు కూడా తను తన కుటుంబం, తను తన వాళ్ళ సుఖం, అదే ప్రపంచం. ఒకనాడు ఒక సాధువు అక్కడికి ఇంటికి వచ్చి, నాయనా, నీతో అవసరంగా మాట్లాడాలి.
అన్నాడు. అప్పుడు ఆయన అప్పు ఎక్కడ అడుగుతాడో అని భయపడి, ఇప్పుడు ఖాళీ లేదు, మళ్ళీ రండి అన్నాడు. ఆ సాధువు మళ్ళీ వచ్చాడు. మళ్ళీ అదే తంతు. అలా 12 సార్లు తిప్పించుకున్నాక ఆఖరికి, ఎందుకు నన్ను విసిగిస్తారు? నేను అప్పు ఇవ్వలేను. అప్పు అడిగానా నాయనా? నేను నీ ధనం కోసం రాలేదు. నీకు త్వరలో అపమృత్యుయోగం ఉంది, చెప్పిపోదామని వచ్చాను అన్నాడు. ధనదత్తుడు బెంబేలెత్తిపోయి ఆయన్ని ఆహ్వానించి కూర్చోబెట్టి, దాన్ని ఎలా తప్పించుకోవాలి సెలవీయండి అని వేడుకున్నాడు. అప్పుడు ఆ సాధువు, నీ భార్య పిల్లలతో ఎవరైనా ఈ గండాన్ని స్వీకరిస్తే నీకు పూర్ణాయుష్కు కలుగుతుంది అని సెలవిచ్చాడు. ధనదత్తుడు తన భార్య పిల్లల్ని వేడుకున్నాడు. వాళ్ళు పగలబడి నవ్వి, నీ గండం మేమెందుకు స్వీకరిస్తాం? మా ఆయుష్ మాకు కావాలి, మీ పాపాల్ని నువ్వే అనుభవించు అని అన్నారు. ఇన్నాళ్ళు మిమ్మల్ని సుఖాలతో ముంచెత్తాను, మీకోసమే సంపాదించాను, నా కోసం ఈ మాత్రం చేయలేరా అని ధనదత్తుడు అడిగితే, అది యజమానిగా నీ బాధ్యత, నువ్వు నిర్వర్తించావు, దానికి దీనికి సంబంధం లేదు అని కరాఖండిగా చెప్పేశారు. అతడెంత బ్రతిమలాడినా వినలేదు. అతడిలో తీవ్ర వైరాగ్యం ఉదయించి సాధువు పాదాలని ఆశ్రయించి శివార్చన ప్రారంభించాడు. యాచించిన వారికి లేదనకుండా దాన ధర్మాలు చేస్తూ రాత్రింబవళ్ళు ఈశ్వరార్చన చేసి ఆఖర్లో కైలాసానికి చేరాడు. అక్కడ పరమేశ్వరుణ్ణి అకుంఠిత దీక్షతో సేవిస్తే ఆయన అనుగ్రహించి ఉత్తర దిక్కుకి నవనిధులకి ఆధిపత్యాన్ని ప్రసాదించాడు. ఈ జన్మలో భగవంతుణ్ణి ఆశ్రయించింది లేని వారికి దానం చేస్తే అది ఇంతటి ఉత్తముడైనా సరే కలిగిస్తుందని చెప్పడానికే ఈ కథ నిదర్శనం. ఇదే కుబేరుడి యొక్క పూర్వజన్మ వృత్తాంతం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.